ఫార్ములా ఈ రేసు కేసులో విచారణ స్పీడప్ చేసింది ఈడీ. ఇవాళ హెచ్ఎండిఏ మాజీ చీఫ్ BLN రెడ్డి ఈడీ విచారణకు అటెండ్ కానున్నారు. రేపు సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్ను ప్రశ్నించనుంది ఈడీ. ఈ నెల 7న మాజీ మంత్రి కేటీఆర్ విచారణకు హాజరు కావాలని గతంలోనే నోటీసులు ఇచ్చింది ఈడీ. హెచ్ఎండిఏ నిధులను విదేశీ కంపెనీకి బదిలీ చేయడంపై విచారణ జరగనుంది. ఫెమా చట్టాన్ని ఉల్లంఘించినట్టు ఆధారాల సేకరించిన అధికారులు దీనిపై ప్రశ్నించనున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫార్ములా ఈ రేసు నిర్వహణ కోసం 55 కోట్ల రూపాయలను విదేశీ కంపెనీలకు చెల్లించింది. దీనిపై ఏసీబీ కీలక డాక్యుమెంట్లను ఈడీకి అప్పగించింది. రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకుండానే 55 కోట్లు కేటాయించడంపై ప్రభుత్వ ఏసీబీ విచారణకు అనుమతించింది. Municipal administration and urban development special chief సెక్రటరీగా ఐఏఎస్ అరవింద్ కుమార్ సమక్షంలోనే నిధులు దారి మళ్లినట్లు ఆరోపణలు ఉన్నాయి. దీంతో పాటు ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతి లేకుండానే హెచ్ఎండిఏ నిధులను విదేశీ సంస్థలకు మళ్లించారనే అలిగేషన్స్ ఉన్నాయి. ఆ టైంలో మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ ఉన్నారు. అప్పటి మంత్రి కేటీఆర్ను A1 నిందితుడిగా పేర్కొంది. నిబంధనలకు విరుద్ధంగా 55 కోట్లు విదేశీ సంస్థలకు చెల్లించారని కేటీఆర్పై అభియోగాలు మోపింది. ఈడీ విచారణకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సదానందం లైవ్ లో అందిస్తారు. సదా, ఈడీ ఎంక్వైరీ అప్డేట్స్ ఏంటి?
ఎస్ రవంతి, ఈ ఫార్ములా రేసుకు సంబంధించి ఒకవైపు ఏసీబీ దర్యాప్తు చేస్తుంటే, అంటే నిబంధనలకు వ్యతిరేకంగా ఫారెన్ సంస్థ అయినటువంటి ఎఫ్ఈఓకు 55 కోట్లు చెల్లించారని ఒకవైపు ఏసీబీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంటే, మరోవైపు ఈడీ కూడా ఫెమా నిబంధనలు ఏమన్నా ఉల్లంఘించారా లేకపోతే మనీ లాండరింగ్ ఏమైనా జరిగిందా అనే యాంగిల్లో ఈడీ కూడా ఈసీఆర్ నమోదు చేసింది. అలాగే వాళ్ళు కూడా దీనిపైన దర్యాప్తు చేస్తున్నారు. సో ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఏసీబీ నుంచి పూర్తి వివరాలు తీసుకున్నారు. సో ఏసీబీ ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత అటు దానకిషోర్కు సంబంధించిన స్టేట్మెంట్ తీసుకున్నారు. అసలు ఉల్లంఘనలు ఎలా జరిగాయి, పూర్తిగా ఈ డబ్బులు అనేటివి ఫారెన్ సంస్థకు ఎలా పంపించారనే పూర్తి ప్రాసెస్ అనే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా ఏసీబీ సేకరించింది. సో ఆ డాక్యుమెంట్స్ని ఈడీ వాళ్ళు తీసుకొని దాని ఆధారంగా ఈసీఆర్ నమోదు చేసి ఈడీ కూడా ఇటు విచారణ చేస్తుంది. సో దీనిలో భాగంగానే దీనిలో నిందితులైనటువంటి కేటీఆర్, అలాగే అరవింద్ కుమార్, కేఎల్ఎన్ రెడ్డి ఈ ముగ్గురి కూడా నోటీసులు ఇచ్చింది. సో ఈ రోజు హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ అయినటువంటి కేఎల్ఎన్ రెడ్డి, సో ఈయననే ప్రొసీడింగ్స్కి ఆ రోజు పర్మిషన్ ఇచ్చాడు కాబట్టి సో ఆయనను ఈ కేసులో A3 చేశారు. సో ఆయనను మొదటగా ఈరోజు ఈ నెల 2న అంటే ఈరోజు ఇటు కేఎల్ఎన్ రెడ్డి విచారణకు హాజరు కావాల్సిందిగా ఈరోజు 10:30కి బషీర్బాగ్లో ఉన్న ఈడీ ఆఫీస్ ముందుకు రావాల్సిందిగా సమ్మన్స్ పంపింది ఈడీ. సో ఈరోజు కేఎల్ఎన్ రెడ్డిని విచారణ చేస్తారు. ఆ తర్వాత రేపు అరవింద్ కుమార్, అప్పట్లో కీలకం ఇతనే అరవింద్ కుమార్ అంటున్నారు కాబట్టి అరవింద్ కుమార్ ఏటుగా ఉన్నాడు ఈ కేసులో. సో అరవింద్ కుమార్ను కూడా రేపు విచారణకు పిలిచారు. ఇక మరోవైపు కేటీఆర్ని ఈ నెల 7వ తారీఖు విచారణకు హాజరు కావాల్సిందిగా కేటీఆర్ కూడా నోటీసులు పంపించింది ఈడీ. సో ఈ రోజు రేపు అంటే ఈరోజు కేఎల్ఎన్ రెడ్డి, రేపు అరవింద్ కుమార్ వీళ్ళిద్దరిని విచారించిన తర్వాత అసలు ప్రొసీడింగ్స్ ఎలా జరిగాయి ఏంటి, వీళ్ళు ఇక్కడి నుంచి విదేశీ సంస్థకు 55 కోట్లు పంపించినప్పుడు వీళ్ళు ఆర్బీఐ అనుమతులు, ఆర్బీఐకి సంబంధించిన రూల్స్ పాటించారా లేదా, లేకపోతే ఇక్కడి నుంచి డబ్బులు అక్కడికి వెళ్ళిన తర్వాత మనీ లాండరింగ్ ఏమైనా జరిగిందా, లేకపోతే విదేశీ సంస్థకు డబ్బులు చెల్లించేటప్పుడు సో ఫెమా నిబంధనలు అనేది పాటించాలి. సో వీళ్ళు ఫెమా నిబంధనలు పాటించారా లేక ఉల్లంఘించారా అనే యాంగిల్లో అయితే ఈడీ విచారణ చేయనుంది. సో ఇప్పటికే ఇటు కేఎల్ఎన్ రెడ్డికి నోటీసులు ఇచ్చి ఈరోజు 10:30కి బషీర్బాగ్లోని ఈడీ ఆఫీస్కి రమ్మని చెప్పడంతో మరి కాసేపట్లో ఇటు కేఎల్ఎన్ రెడ్డి ఈరోజు విచారణకు హాజరు కానున్నారు. సో ఈ రోజు రేపు ఇద్దరిని విచారణ చేసిన అనంతరం వీరిద్దరి స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేస్తారు. ఈ స్టేట్మెంట్ల ఆధారంగా ఈ నెల 7న కేటీఆర్ను కూడా విచారించే అవకాశం ఉంది. ఇక కేటీఆర్ మాత్రం మరోవైపు నేను ఈ ఈడీ నోటీసుల పైన నేను కోర్టుకు వెళ్తానంటూ కూడా లీగల్గా ఫైట్ చేస్తానంటూ కేటీఆర్ కూడా రీసెంట్గా చేసిన చిట్చాట్లో ఆయన చెప్పాడు. కానీ అతను లీగల్గా వెళ్ళినా కానీ నోటీసులకు స్పందించి తప్పకుండా ఆయన అటెండ్ కావాల్సి ఉంటుందని ఇటు ఈడీ అధికారులు మాత్రం చెప్తున్నారు. ఇక మరోవైపు ఏసీబీ నమోదు చేసిన కేసుకు సంబంధించి ఇప్పటికే కేటీఆర్ క్వాష్ పిటిషన్ వేశారు హైకోర్టులో. దానికి నాకు ఎలాంటి సంబంధం లేదంటూ కూడా హైకోర్టులో తను క్వాష్ పిటిషన్ వేశారు. దానిపైన ఇరు వాదనలు విన్న హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఒకవేళ హైకోర్టు కనుక యాజ్ యూజువల్గా విచారణ కంటిన్యూ చేయాలని చెప్తే మాత్రం కేటీఆర్ అటు ఏసీబీ కేసుతో పాటు ఇటు ఈడీ కేసును కూడా తప్పకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఏసీబీకి సంబంధించిన కేసును విచారణ చేసుకోవచ్చు, కానీ రిజర్వ్ తీర్పు వచ్చే వరకు మాత్రం కేటీఆర్ను అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు చెప్పింది. విచారణ ఒక దిక్కు ఏసీబీ విచారణ చేస్తూనే ఉంది. ఇప్పటికే ఇటు దానకిషోర్కు సంబంధించిన ఎంఏడి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్కు సంబంధించిన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. సో అప్పట్లో అటు కేటీఆర్ మినిస్టర్గా ఉన్నప్పుడు వీళ్ళు ఎట్లా చేశారు ఏంటిదనే అన్ని వివరాలు కూడా ఏసీబీ రికార్డ్ చేసింది. ఆ స్టేట్మెంట్ని ఆల్రెడీ అటు ఈడీకి కూడా పంపించారు. సో ప్రస్తుతం ఈడీ కూడా మొదటి దశలో అంటే ఫస్ట్ టైం రేస్ జరిగినప్పుడు నెక్స్ట్ జెన్కో కంపెనీకి, హెచ్ఎండిఏకి, ఈ ఎఫ్ఈఓకి, ఈ మూడు కంపెనీలకు, ఈ మూడు సంస్థలకు సంబంధించి ఎట్లాంటి వీళ్ళు అప్పుడు నిబంధనలు పెట్టుకున్నారు, సో ఏమేం చేశారు, సో సెకండ్ టైంకి వచ్చే వరకు నెక్స్ట్ జెన్ కంపెనీ ఎందుకు బయటికి వెళ్లాల్సి వచ్చింది, అప్పుడు హెచ్ఎండిఏకు ఎఫ్ఈఓకు ఉన్న నిబంధనలు ఏంటి, ఆయా అన్ని అంశాలకు సంబంధించిన వివరాలు అయితే ఈరోజు కేఎల్ఎన్ రెడ్డి నుంచి తీసుకొని ఉన్నారు. సో కేఎల్ఎన్ రెడ్డిని సుమారు 3 నుంచి 4 గంటల పాటు విచారించే అవకాశం ఉంది. సో ఈరోజు 10:30 అంటే మరి కాసేపట్లో ఇటు హెచ్ఎండిఏ మాజీ chief engineer KLN Reddy ED విచారణకైతే హాజరు కానున్నారు. శ్రవంతి.